CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లాలో మామిడి రైతాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుందని, అపోహలను నమ్మి ఆందోళన చెందవద్దని జిల్లా ఇంచార్జ్ కలెక్టర్ జి విద్యాధరి పేర్కొన్నారు. మంగళవారం జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా ఇంచార్జ్ కలెక్టర్ తోతాపురి మామిడికాయల కొనుగోలు ప్రక్రియపై పాత్రికేయుల సమావేశం నిర్వహించారు.
చిత్తూరు రైతాంగానికి, విచ్చేసిన మీడియా మిత్రులకు మరియు ప్రాసెసింగ్ పరిశ్రమలకి, ప్రజలందరికీ నమస్కారం. జూన్ 6వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం తోతాపూరి మామిడి వెరైటీ అన్నమయ్య, తిరుపతి అండ్ చిత్తూరు జిల్లాల్లో 12 రూపాయలుగా ప్రైస్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. అందులో 8 రూపాయలు ప్రొక్యూర్మెంట్ ప్రైస్, అంటే ఇండస్ట్రీస్ ప్రాసెసింగ్ పరిశ్రమలు రైతులకు ఇవ్వాల్సిన ప్రైస్, అండ్ 4 రూపాయలు ప్రభుత్వం ప్రైస్ సపోర్ట్ ద్వారా డైరెక్ట్గా ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్లో డీబీటీ ద్వారా ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే గత 4 రోజులుగా మనం చూస్తూనే ఉన్నాము, జిల్లాల్లో అనేక యూనిట్స్ వద్దకు రైతులు ట్రాక్టర్స్లో మామిడిని తీసుకురావడం జరుగుతుంది. అండ్ టోకన్స్ ఈ అన్ని విషయాల్లో కూడా జిల్లా యంత్రాంగం దృష్టికి ఇవన్నీ కూడా రావడం జరిగింది. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితి, ఆ పరిస్థితిని పరిష్కరించేందుకు జిల్లా యంత్రాంగం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, తీసుకోబోతుంది, అండ్ అదేవిధంగా మీడియా, పరిశ్రమలు మరియు రైతులు వాళ్ళ నుంచి ఎటువంటి సహకారాన్ని కోరుకుంటున్నాము, అండ్ కొన్ని అపోహలు రైతుల మధ్య, పరిశ్రమల మధ్య ఉన్న కొన్ని అపోహలు క్లియర్ చేయడానికి ముఖ్య ఉద్దేశంగా మనము ఈరోజు ఈ ప్రెస్ మీట్ అనేది పెట్టుకోవడం జరిగింది. సో ప్రస్తుతం ఉన్న మామిడి పరిస్థితికి వచ్చినట్లయితే చిత్తూరు జిల్లాలో మామిడి ప్రాముఖ్యతను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. చిత్తూరు జిల్లాలో అనేక వెరైటీస్ యొక్క మామిడి అనేది పండడం జరుగుతుంది. ఆల్ఫోన్సో, కాలాపహాడ్, ఇమాం పసంద్, బేనిషా అండ్ ఆల్సో తోతాపురి. అయితే మన పాయింట్ ఆఫ్ డిస్కషన్ ఈరోజు తోతాపురి మాత్రమే. Totapuri is a table variety, అంటే డైరెక్ట్గా మనకి బేనిషా లాగా కన్జంప్షన్కి యూస్ చేయడం కాకుండా దీని యొక్క ఎండ్ యూస్ అనేది ముఖ్యంగా పికిల్ వెరైటీ అండ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు వీటి యొక్క ఎండ్ యూస్.
మన చిత్తూరులో చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర 40,000 హెక్టార్లు, 40,000 హెక్టార్లు అంటే 98,000 ఎకరాల్లో కేవలం తోతాపురి మామిడి మాత్రమే ఉంది. ఈ సంవత్సరం ఈ సీజన్కి గాను మనకి వచ్చే ఉత్పత్తి దగ్గర దగ్గర 5 లక్షల మెట్రిక్ టన్నుల తోతాపురి. సో ప్రతి ఆల్టర్నేటివ్ ఇయర్ ఈ అవుట్పుట్ అనేది మనకి ఇంక్రీస్ అవ్వడం జరుగుతుంది. ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ విషయానికి వస్తే మొత్తం మనకి 35 యూనిట్స్ ఉన్నాయి. అందులో 27 మాత్రమే ప్రస్తుతము ఫంక్షన్ అవుతూ ఉన్నాయి. ఆ 27 యూనిట్స్ కలిపి ప్రతిరోజు వాళ్ళ యొక్క ప్రాసెసింగ్ కెపాసిటీ, అంటే వాళ్ళు పర్ డే ఎన్ని టన్నుల మ్యాంగోస్ ప్రాసెసింగ్ చేస్తారు అనేది మనం అర్థం చేసుకోవాలంటే పర్ డే ఈ 27 యూనిట్స్ అన్ని కలిపి కూడా దగ్గర దగ్గర 6,500 నుంచి 7,000 టన్నుల మ్యాంగో, తోతాపురి మ్యాంగోని ప్రాసెస్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా మన దగ్గర ఒక 38 ర్యాంపులు ఉన్నాయి జిల్లాలో, అండ్ 2-3 అగ్రికల్చర్ మండీస్ కూడా ఉన్నాయి. సో ఈ సంవత్సరం మనకున్న పరిస్థితి మనము విశ్లేషించుకుంటే మనకి ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఉత్పత్తి చాలా ఎక్కువగా ఉంది. 5 లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి, అది ఫస్ట్ పాయింట్. రెండవ పాయింట్, ఎందుకు ఇటువంటి స్థితిలో ఈ పరిస్థితి వచ్చింది అనే దానికి అర్థం చేసుకోవాలంటే ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ యొక్క డిమాండ్. సో మ్యాంగో అనేది బయనియల్ క్రాప్, అంటే ఎవ్రీ ఆల్టర్నేటివ్ ఇయర్ క్రాప్ యొక్క అవుట్పుట్ ఎక్కువ వస్తుంది. ఈసారి 2025లో వచ్చింది. ఇంతకుముందు 2023లో కూడా ఇదే విధంగా 5 లక్షల టన్నులు ఇంకా ఎక్కువగా మనకి ఉత్పత్తి వచ్చింది. అప్పుడు వచ్చినప్పుడు ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ అందరూ కూడా చాలా అగ్రెసివ్గా ప్రాసెసింగ్ చేశారు. అండ్ ఆ అవుట్పుట్టే ఇప్పటికీ కూడా 2 ఏళ్ల తర్వాత కూడా వాళ్ళ దగ్గర ఆల్మోస్ట్ 40,000 మెట్రిక్ టన్స్ యొక్క పల్ప్ అనేది ఇప్పటికీ వాళ్ళ షెల్ఫ్లో ఉంది. సో ముందు సంవత్సరంతో పోల్చుకుంటే ఇండస్ట్రీస్ నుంచి రిలేటివ్గా ఈ ఇయర్ మనకి కొంచెం డిమాండ్ అనేది తక్కువగా ఉంది. అండ్ సప్లై కూడా మనకి ఉత్పత్తి ఎక్కువ అవడం వల్ల సప్లై కూడా పెరిగింది.